ఎవరైనా కుటుంబంతో కానీ లేదా స్నేహితులు కానీ కాసింత చిల్ అవ్వాలి అంటే దేశంలో టూరిస్టులకు టక్కని గుర్తొచ్చే పేరు, మరీ ముఖ్యంగా మన దక్ష ఈ ఇక్కడ దక్షిణాది రిలేటెడ్ అయినా ఎక్కువ మంది తరచుగా వెళ్ళే ప్లేస్ ఏంటి అంటే గోవా అని. టూరిస్టులను ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటుంది, మనోళ్ళు కానీ ఎక్కువగా పోతూ ఉంటారు. కాస్త చిల్ అవ్వాలి అంటే గోవా. కానీ ఈ మధ్య చిల్ అవ్వడం కోసం గోవా వెళ్ళిన వాళ్ళు శవాలై తిరిగి వస్తూ ఉండడం నిజంగానే చాలా చాలా భయపెడుతున్నటువంటి అంశం. ఈవెన్ మన ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి తూర్పుగోదావరికి చెందినటువంటి రవితేజ అనే అతను కొత్త సంవత్సరం అలాగే చిల్ అవ్వాలని చెప్పి ఫ్రెండ్స్తో కలిపి వెళ్ళి గోవాకు కొత్త సంవత్సరం రోజు శవమై తిరిగి వచ్చారు. గోవాలో తను వాళ్ళ ఇంకో ఫ్రెండ్ వెళ్ళి రా అర్ధరాత్రి ఒంటి గంట అంటే ఇంకా అక్కడ అక్కడల్లా అది కామన్ ఏమో, ఇక అర్ధరాత్రి ఒంటి గంట అప్పుడు ఏమో పోయిన వాళ్ళకి తెలిసి ఉంటుంది, నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. కానీ అర్ధరాత్రి ఒంటి గంట ఆ టైంలో ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేసి వాళ్ళేమో తిన్న తర్వాత ఉన్న ధరల కంటే కనుక ఎక్కువ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశారట. ఇవ్వకపోతే వాళ్ళ దగ్గర ఎక్కువ గుంజుకునే ప్రయత్నాలు చేయడం, వాళ్ళు ఇవ్వమనను కొట్టడం, చివరికి తీవ్రంగా తీవ్రంగా కొట్టి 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 చంపేశారు. ఆ ఓనరు ఆ సిబ్బంది కొట్టి చంపేశారు. ఎంత దారుణం. ఈ మధ్య ఇవి ఎక్కువ వినిపిస్తున్నాయి అంతే. ఈ మధ్యనే ఇప్పుడు మొన్నటికి మన క్రిస్మస్ రోజు మహారాష్ట్రకు సంబంధించిన ఒక టూరిస్టును అలాగే చనిపోయారు, అలాగే అవుట్. అంతకుముందు నవంబర్లో కూడా నాకు ఎప్పటికీ గుర్తుంది, నవంబర్లో కూడా ఢిల్లీకి సంబంధించిన ఒక టూరిస్టు కూడా అలాగే ఈ నవంబర్ నుంచి డిసెంబర్ వరకు థర్టీ ఫస్ట్ వరకు దాదాపు ముగ్గురు హత్యకు గురి కాబడ్డారు. ఈ రవితేజను మన గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి అతన్ని హత్య చేసిన కేసులో నలుగురిని అరెస్ట్ చేశాము అని చెప్పి డీజీపీ వర్ష శర్మ మీడియా సమావేశం పెట్టి మరీ వివరాలు వెల్లడించారు. అయితే ఈ మధ్య ఇవన్నీ తరచూ జరుగుతూ ఉన్నాయని గోవా కూడా కాసింత వెలవెలబోతూ ఉన్నట్లయితే కనిపిస్తూ ఉంది. అదే పనికి థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్ ఫుల్ జనాలు వెళ్తారు కదా, ఎలాగున్నాయని చెప్పి కొన్ని నేషనల్ పత్రికలు గోవాని కవర్ చేసేటి కూడా అదే పనిగా వెతికాం, ఎలా వెతికాం ఎలాగ ఉన్నాయి ఏంటి అని. చాలా పత్రికల్లో జనవరి ఫస్ట్కు సెలబ్రేషన్స్కి వచ్చే టూరిస్టులు చాలామంది తగ్గిపోయారని చెప్పి అయితే రాసుకుంటూ వచ్చారు. సో అక్కడ ఏదో టూరిస్టులు వస్తారు, ఏ విధమైన ఏ విధంగా చేసినా కూడా వాళ్ళ వాళ్ళకి అడిగే దిక్కుండదు అనుకుంటారో లేకపోతే ఏమనుకుంటారో తెలియదు. ఈ విధమైన దౌర్జన్యాలు ఇవి నిత్యం వినిపిస్తూనే ఉన్నాయి. ఎవరైనా చిల్లయ్యకి వెళ్ళినప్పుడు కాసింత జాగ్రత్త మరి.